హలో సూపర్ సిక్స్ శుద్ధ అబద్ధం సూపర్ సిక్స్ పై చిత్తూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నాయకుల ప్రెస్ మీట్ సూపర్ సిక్స్ హామీలను సంబంధించిన ప్లక్కార్ట్ చూపిస్తున్న నిరసన ఎన్నికల్లో చంద్రబాబు హామీలని డమ్మిల్ అంటూ ధ్వజం మాట ఇచ్చి పేద ప్రజలను బాబు మోసం చేశారని మండిపాటు విద్యా వైద్యం సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నారు ఆదాయం కూడబెడతామని దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ దేవి జ్ఞాన జగజేష్ రాసనపల్లి ప్రకాష్ కేపి శ్రీధర్ మధురాయల్ బాబు నాయుడు త్యాగరాజులు సూర్యప్రతాప్ రజనీకాంత్ ఉన్నికృష్ణన్ నారాయణ లక్ష్మణస్వామి ఉన్నికృష్ణన్ చల్లమత్తు నారాయణ సుగుణశేఖర్ రెడ్డి దేవరాజులు మేస్త్రి వైసీపీ నాయకులు పాల్గొన్నారు లో తీసుకెళ్లిన నాయకులు బీజేపీ పార్టీ కానివ్వండి అదేవిధంగా జనసేన పార్టీ కానివ్వండి అదేవిధంగా టీడీపీ నాయకులు కానివ్వండి ఆ రోజు కూటమి ప్రభుత్వం లాగా ఏర్పడి సూపర్ సిక్స్ అనే ఒక స్కీమ్ మేనిఫెస్టోని ఒకటి ప్రజల్లోకి చాలా లోపలికి తీసుకెళ్లారు ఏమిటాన్ని చూస్తే కానివ్వండి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీ పిల్లలకి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇస్తామనేసి ఒక అబద్ధం పలికినారు అదేవిధంగా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఫ్రీ అని చెప్పి చెప్పినారు ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు ఫ్రీ అన్నారు సంవత్సరానికి ఈ సూపర్ సిక్స్ స్కీమ్ నమ్మి ప్రజలందరూ కూడా ఏం చేసినారంటే ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేయడం ఇప్పుడు ఓట్లు వేసి ఏడు నెలలు అవుతా ఉంటే కూడా ఎక్కడ కానీ వాళ్ళు చెప్పిన హామీలు ఒక్కటి కూడా ఇరవై నెల కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలనేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే నవరత్నాలు అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్లారో అప్పుడు చాలా కరోనా కాలంలో కూడా చాలా కష్టంగా ఉన్నప్పుడు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం మా నాయకుడి లక్షణం వీళ్ళు కూటమిగా చేరి కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లోను బీజేపీ ఉంది స్టేట్ గవర్నమెంట్లోనూ టీడీపీ ఉంది వీళ్ళందరూ కలిసి కూడా ఇచ్చిన హామీలని నెరవేర్చకుండా వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు ఏదైనా కొంచెం గట్టిగా మాట్లాడితే కేసులు పెట్టడము లేదంటే ఏదైనా డైవర్షన్ చేయడము ఏదో ఒకటి లేని సమస్యలని సృష్టించడము ఇట్లా ఏదో ఒకటి చేసుకొని పోతా ఉన్నారు కానీ సెవెన్ మంత్స్ అవుతా ఉంటే కూడా వాళ్ళు చెప్పిన హామీలు ఒకటి కూడా క్లారిటీగా నిర్వహించలేదు కాబట్టి వెంటనే వీళ్ళ చంద్రబాబు నాయుడు ఎందుకు ముఖ్యమంత్రి అయినాడు ఇవన్నీ చెప్పి ప్రజలలోకి తీసుకువెళ్ళిన వల్లే కదా ఆ రోజు ముఖ్యమంత్రి అయినాడు ఈ రోజు చేయనప్పుడు మళ్ళీ ఎందుకు ఆయన ముఖ్యమంత్రి హోదా వెంటనే రాజీనామా చేయాలనేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిత్తూరు నిర్గం గురించి పత్రిక విలేకర సమావేశం ఇచ్చేది కూడా నమస్కారము గౌడ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు విజయనరెడ్డి గారి ఆలోచన మేరకు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను ఈ చంద్రబాబు ప్రభుత్వము మోసం చేస్తున్నటువంటి తీరును నిరసిస్తూ మేము పత్రికలు చేయడం ద్వారా తెలియజేస్తున్నాము గౌరవ చంద్రబాబు గారు అంటేనే ఆయన పేరే ఫ్రీ బాబు అందరికి తెలిసిందే ఆయన ఎన్నిక ముందు మీరు ఏమడిగినా ఫ్రీ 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 ఉచితం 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 కాకపోతే మాలాంటి పేద ప్రజలకు ఏదో వస్తుందంటే ఆశించడం తప్ప ఆశించి అధికార కావడం తప్ప ఇంకేం తెలియదు ఆయన అధికారం వచ్చిన తర్వాత ఈరోజు ఒక కులం కాదు మతం కాదు ప్రతి ఒక్కరి కూడా అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రంలో దాదాపు ఏడు ఏడు నెలలు కావలసింది ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలేదు ఈ లోపే దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పుగా తెచ్చుకున్నటువంటి బాబు గారు ఏం చేశారు ఆ నిధులు నేను ఆలోచిస్తే తన కార్యకర్తలకు మాత్రమే పంచిపెడుతుందనే విషయాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన ఏ పథకం కాదు కదా ఉన్నటువంటి ప్రజల మీద ఇంకా భారం వేసి దోచుకోవడం తప్ప ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏదైతే ఉందో దాదాపు రైతులు అరవై లక్షల కుటుంబాలు ఉన్నారు ఈ రాష్ట్రంలో రైతులను మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం కూడా మాట తప్పకుండా రైతులకు చేర్పించినటువంటి విషయాన్ని మరోసారి రైతులు కూడా గుర్తించుకున్నారు గ్రామస్తు కూడా ఆ రోజు స్వర్గ ఎన్టీ రామారావు గారు మండల తీసుకొస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే ఆ సచివాలయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు ఇంటింటికి చేరే విధంగా వాలంటరీ వ్యవస్థను అటువంటి వాలంటరీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి వాలంటీర్లు నేను వస్తే పదివేలు కాదా ఇరవై వేలు ఇస్తానని చెప్పి మోసగిచ్చినట్టు బాబు గారు ఈరోజు వాలంటరీ వ్యవస్థనే పూర్తిగా తుడిచివేశారు అదేవిధంగా సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు రెండు మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే ఆ సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో సచివాలయంలో తీసేసే విధంగా అడుగులు వేస్తున్నారు రెండు వేల మంది జనాభాను మాత్రమే పరిమితం చేస్తూ సచివాలయ వ్యవస్థను తీసివేయాలనే ఆలోచన తీసుకొస్తున్నారు చంద్రబాబు గారు అయ్యా బాబు గారు మీరు చెప్పారు ఇన్కమ్ జనరేట్ చేస్తే ఆటోమేటిక్గా ఉద్యోగాలు సరి మీరు ఇన్కమ్ జనరేట్ చేయడం లేదు ఇన్కమ్ని దోచుకునే వ్యవస్థను తీసుకువచ్చు దాన్ని కూడా మేము ఈరోజు బహిర్గతంగా తెలియజేస్తున్నాం ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కావచ్చు ఇక్కడ ఆధ్వర్యంలో కూడా ప్రజలందరూ కలుపుకొని ప్రతి కుల మతాల ప్రతి ఒక్కరు కూడా రైతులను అదేవిధంగా మహిళలను అందరూ కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు అయితే ఉంది మీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తాం మిమ్మల్ని దిగి దించే వరకు కూడా పోరాటం తెలియజేస్తూ నాకు అవకాశం ఉంటుంది కార్యకర్తలకు ఎంటర్ స్టేట్ మన జనానికి అందరికీ నమస్కారం సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ గతం గతం డస్ట్బిన్ వెళ్ళిపోయింది అన్నా నీకు అలవాటు ఏ మార్చేది అబద్ధం చెప్పేది సూపర్ సిక్స్లో గేమ్ ఆడుకునేది నీ మారి గేమ్ ఎవరు ఆడలేమన్నా మా జగన్ అన్న వల్ల కాదన్నా అన్న సూపర్ సిక్స్లో మంచిదన్న అందరూ మంచిది అనుకున్నారన్న అంతే మోసపోతావని తెలియదు నువ్వు వచ్చి మంచి డాక్టర్ అయి ఉండాలి ఒక సైకాటీ డాక్టర్ బ్రెయిన్ వాష్ చేస్తాడు చూడు దాంట్లో వరల్డ్లో నంబర్ వన్ బ్రెయిన్ వాష్ చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఒక మనిషినే ఎట్లా ఏమార్చాలనేది ఆయన పుట్టుకతోనే నేర్చుకున్నాడు చిన్నవాడు ఎల్కేజీ నుంచి వచ్చేసినాడు కాబట్టి ఆయన దగ్గర మన రాజకీయం తట్టుకునేది కష్టం మాట తప్పేది గట్టి ఈజీ ఆయనకు అనా ఆరా ఎంత కష్టపడి రాజశేఖర్ రెడ్డి దేశంలో ఫస్ట్ ఫస్ట్ తెచ్చింది తెచ్చుకున్నది బీదవాడికి కావాల్సింది ఏదిరా అంటే ఒక ఆరోగ్య కార్డు ఎగరపట్టేశావా నీకు పదేడు నీకు పదేడు నీకు పదేడు మూడో ఓడు నాలుగో ఓడు వస్తుందా ఇరవై ఎగిరిపోయిందా ఇది చెప్పిన మాట ఒక్కటేనా నిలిచిందా నువ్వు ఒకటి చెయ్యనా నీ వల్ల అది కాదు కూటని అది వదిలే అది మాట్లాడకూడదు ఎందుకంటే అబద్ధం చెప్పాడు నువ్వే కదా వాళ్ళు ఈరోజు ఉంటారు నీకు వెళ్ళిపోతారు అది వేరు ఎందుకంటే ఆ పాలసీ నీకు మాత్రమే తెలుస్తుంది మా జగన్ అన్న ఒక్కసారి చెప్తే మా జగన్ అన్న ఒక్కసారి చెప్తే మూడో రాత్రి అప్పుడే వెంటనే పని చేయపోయల అప్పుడే సంతకాలు అయిపోవాలా ఆ వర్క్ అప్పుడే వెళ్ళిపోవాలా ఆ పథకం అప్పుడే వెళ్ళిపోవాల నీకు పథకం గురించి కాదన్నా నువ్వు యామా చేతి గురించి ఆలోచిస్తావు కావున ఈ సూపర్ సిక్స్ ఫెయిలియర్ అయిపోయింది నువ్వు రాజకానికే హన్ఫీటు ఇంకా నీకు వయసు అయిపోయింది మెదడు నీకు పనిచేయదు టంగ్ శిల్పతా ఉంది నీకు టంగ్ శిల్పతా ఉంది టంగ్ మార్చుకున్న వరకు మేము ఉండలేము నీకు ఇంకోటి ఏమంటంటే ఎస్సీ బీసీ మైనారిటీ బీదవాడు జనం అంటే చిత్తూరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల గురించి మీరు ఎంత మాత్రం ప్రజలు న్యాయం చేశారు అన్న విషయంపై ప్రశ్నించాలా అన్న నెపంతో ప్రతి ఒక్కరు కూడా మీడియా ముందు మా యొక్క బాధలన్నీ కూడా తెలియపరుస్తు తెలియపరుస్తున్నాము ముఖ్యంగా చెప్పాలంటే ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అంటే ప్రతి ఒక్క మహిళకి పదహైదు వేలు పదహైదు వేలు అని ప్రతి మహిళలకు వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు ఉచితంగా ఇస్తామని నిరుద్యోగ వృత్తి అని మరి ఫ్రీ బస్సెస్ అని తర్వాత మూడు సిలిండర్లు అని తర్వాత పెన్షన్స్ నాలుగు వేల రూపాయలని పెన్షన్ చేయడం జరిగింది బాగుంది ఇప్పుడు పెన్షన్ కార్యక్రమం మాత్రం ఒకటే సజావుగా జరుగుతూ ఉంది మిగతా అన్ని విషయాలు కూడా ఎక్కడ కూడా నిరుద్యోగతి కానీ ప్రతి ప్రతి బిడ్డకు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తానని చెప్పిన విషయం కానీ పిల్లలు పీ దింబం లేకుండా చదువులు కూడా నిలిపే పరిస్థితికి వచ్చేసింది పేద ప్రజలు పేద ప్రజలంతా ఇలాంటి పరిస్థితుల్లో మేము తెలుగుదేశం ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పురంధేశ్వరి గారు బీజేపీ తరఫున వీళ్ళందరూ కూడా ముగ్గురు ఏకమై ఎలాగైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వం ఉండకూడదు ఆయన ఎలా ఓడించాలన్న ఒక కంకణం కట్టుకొని మీరు చేశారు బాగానే ఉంది తప్పుడు వాగ్దానం చేసి చంద్రబాబు నాయుడు గారు అయితే అరజాతిలో వైకుంఠ మారి అన్ని విషయాలు కూడా చెప్పి ప్రజల్ని మోసం చేసే జరిగింది ఇవాళ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలలకే లక్షల కోట్ల అప్పులు పెట్టి సూపర్ సిక్స్ అంటే భయంగా ఉంది సూపర్ సిక్స్ నేను నెరవేర్చలేము అన్న ఐడియాతో మీరు వచ్చేసారు ఇవాళ నేను ఒకటే ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని చూసే ఐడియాతో పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది అదేవిధంగా అందరూ ఒకటే అయ్యారు చంద్రబాబు నాయుడు గారు తప్పుడు వాగ్దానం రెండు వేల పద్నాలుగులోనే చేశారు ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేస్తే అది మంచిది కాదన్న విషయంతోనే ఆయన ఆ రోజు ఓడిపోవడం జరిగింది తర్వాత ఇవాళ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజా ప్రజల మరణను పొందినట్టుగానే యాక్ట్ చేసి ఇవాళ వచ్చి ప్రజలందరూ కూడా మోసం చేస్తున్నారు టైటిల్ యాక్ట్ అని బొమ్మ ఉంటే సీఎం గారి ఏమో ల్యాండ్ మొత్తం వాళ్ళైపోతుందని అబద్దాలు చెప్పడము జగన్మోహన్ రెడ్డి గారి పైన అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా అప్పులైపోయిందని నేను వచ్చి అభివృద్ధి చేస్తానని చెప్ప చెప్పడం కానీ ప్రజలందరినీ కూడా ప్రతి మైలకు డబ్బులు ఇచ్చి మీకు అన్ని విధాలని ఆదుకుంటానని చెప్పి ఇవాళ ఒక సంవత్సరం కూడా కాలేదు చెప్పిన ఆరు అబద్దాలు ఎయిటీ పర్సెంట్ మొత్తమే కూడా ఫేక్గా ఉంది ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ప్రజలందరూ కూడా ఒకటే ఒకటే వినయిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు ఆయన ఎప్పుడైనా చెప్పిన హామీలను ఎప్పుడైనా నెరవేర్చడం జరిగిందా ఆయనకు ఒకటే ఒకటి పవర్ ఉండాలి అంతే అంటే అధికారము దాహము ఒకటి తప్ప వేరే ప్రజల యొక్క క్షేమం కోరుకైన పరిస్థితులు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు లేదు తద్వారా నేను ఒకటే ఒకడుతున్న పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకుడిగా ఆ రోజు మీరు ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే క్వశ్చన్ చేయగలిగినారో ఇవాళ ప్రతి ఒక్కటి మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగాల ఎందుకు మనం సూపర్ సిక్స్ వాగ్దానాలు ఇచ్చి మనం ఒక్కటి కూడా నెరవేర్చలేకపోతున్నాము దాన్ని ఎలా నెరవే నెరవేర్చలేదు లేదంటే మీరు డిప్యూటీ సీఎం పదవి నుంచి బయట వచ్చి మీరు ప్రజలకు పక్కన నిలబడి ప్రజానాయకుడిగా నువ్వు అడగాల్సిన బాధ్యత మీలో ఉంది అదేవిధంగా బీజేపీ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఉండి కూడా మీరు ప్రజలకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేకపోతున్నారంటే ఇంకా రాబోయే రోజుల్లో ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తిరగబడతారు ఇప్పుడైతే ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాగ్దానం ఒక్కటి చెప్తే దానికి రెండింతలుగా చేయడం జరిగింది దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలు అన్నింటిలో కూడా ఆయన ఒకటే చెప్పాడు నాకు నేను ఇచ్చిన మేనిఫెస్టో అనేది నాకు బైబిల్ కానీ ఖురాన్ కానీ భగవద్గీత సమానమని ఆయన ప్రతి ఒక్కటి నెరవేర్చడం జరిగింది అందుకే ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రోడ్డు పైన ఒక ప్రోగ్రాం చేసినా కూడా మేము నిర్భయంగా చెప్పుకోగలం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అన్ని పనులు చేశారు కదా ప్రజలకని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తొమ్మిది నెలలోనే లక్షలు అప్పులు పెట్టి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉండంగా వారి ఆదేశానుసారం ఇవాళ ఈ సమావేశం నిర్వహించడం జరుగుతోంది మరి నిన్న నిన్నటి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు అందరూ చూసినట్టు అందరూ విదితమే అందరికీ విదితమే మరి ఏదైతే మేము ఎలక్షన్లప్పుడు లెక్కలేనన్ని సార్లు ప్రజలకు చెప్పాము చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడూ మాట నిలబెట్టుకున్నవారు కాదు ఈసారి వచ్చినా నిలబెట్టుకున్నారు మీరు దగా పడతారు వారికి ఓటు వేయొద్దండి అని విన్నవించుకున్నాము పలు విధాలుగా చెప్పాము మరి ప్రజలు మోసపోయారు ఇవాళ వారు మోసపోయారని వాళ్ళకి వారికి తెలుస్తున్నా కానీ వారు చేయగలిగింది ఏమీ లేక మిన్నుకుండిపోతున్న తరుణం మనందరం చూస్తున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఒక పెద్ద బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ వాటికంటే ఇంకా మెరుగ్గా మేము చేస్తాము అని చెప్పారు మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తాము అని చెప్పడంలోనే వారు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాన్ని అంగీకరించారు మరి అది చెప్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పక్కనే ఉన్నారు మరి ఆనాడు అంతమంది కోట్ల మంది ప్రజలకి మీరు వాగ్దానం చేసి ఇవాళ వాళ్ళని హస్తాలతో ఉట్టి చేతులతో నిలబెట్టారు మహిళలు అమ్మఒడి ఏదండి మరి స్కూల్ తెరిచి ఎన్ని లేని సంవత్సరం కాలం జరిపేస్తున్నారు మీరు ఇంతవరకు అమ్మఒడి లేదు మహిళలకి ప్ర ప్రతి నెలా పదిహేను వందలు ఇస్తామన్నారు అది లేదు చదువుకుంటూ పిల్లలకి విద్యా దేవుని అన్నారు అది లేదు ఏ ఒక్క స్కీమ్ కూడా ఈ అదర్ దాన్ పెన్షన్ తప్పించే పెన్షన్ లో కూడా చాలా సిస్టమ్స్ తీసుకొస్తున్నారు కొన్ని లక్షలు పెన్షన్లు తీసేసే కార్యక్రమం జరుగుతోంది మరి నెల రెండు నెలల్లో ప్రజలు అది కూడా ఆ డిఫరెన్స్ ని కూడా గమనించిపోతున్నారు పెన్షన్లు ఒక్కటి నాలుగు వేలు ఇచ్చేస్తున్నాము డిసేబుల్డ్ పెన్షన్ ఇచ్చేస్తున్నాము అని చెప్తున్నారు మీరు ఇస్తున్నారు మేము ఒప్పుకుంటున్నాము మీరు ఆ ఒక్కటి తప్పించి మీరు అమలు చేసింది ఏదైనా ఉందా గ్యాస్ అన్నారు ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు మరి వందలో ఎంతమందికి పడుతుందండి మీరు రిలీజ్ చేసిన బడ్జెట్లోనే ఎంతమందికి కేటాయించారు మీరు మరి ప్రజల్ని ఎందుకు ముఖ్యంగా మహిళల్ని ఈ విధంగా మోసం చేసి మహిళల్ని వాళ్ళ నడు రోడ్లో నిలబెట్టారు రాజశేఖర్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మహిళల అభ్యున్నతికి నిరంతరం పాటుపడుతూ వారి జీవనాధారం మెరుగుపరచడానికి ఏ విధంగా ముందుకెళ్లాలని ఆలోచించినటువంటి ప్రభుత్వాలు వారివి మహిళల్ని నిట్టు నిలువన మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం మీది మరి మీ గవర్నమెంట్ లో ఉంటున్నటువంటి మహిళా నాయకులు గాని మంత్రులు కానీ ఎందుకు ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్న మహిళల మీద జరుగుతున్న అగాయిత్యాలు చిన్నారుల మీద జరుగుతున్నటువంటి అగాయిత్యాలు వీటన్నిటి మీద రియాక్ట్ అయ్యి ప్రజలకి మహిళలకి భద్రత కల్ప కల్పించాల్సింది పోయి మరి ఆ దిశగాను అడుగులు లేవు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ పరంగా టార్గెట్ చేయడము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ ఎక్కడ ప్రజలు ప్రజలు నెత్తిన పెట్టుకుంటారేమోనన్న ఒక్క దురుద్దేశంతో మీరు రాజకీయాలు చేస్తున్నారే తప్పించి ప్రజా పాలన చేయడం లేదు మీరు రాక్షస పాలన చేస్తున్నారు అని జగ చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం మరి అదేవిధంగా మెడికల్ కాలేజీలు ఎంత గొప్పయండి ఒక కాలేజీ కట్టగలవా నువ్వు వచ్చిన కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ వచ్చిన సీట్లను వెనక్కి పంపిస్తూ సిగ్గు లేకోకుండా వాళ్ళ చదువుని అమ్మకానికి పెట్టావు ఒక మెడికల్ సీటు ఒక మెడికల్ కాలేజీ సీటు నువ్వు ఇచ్చి చూడు ఆ విలువ నీకు తెలుస్తుంది కోట్ల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళు ఎట్లా చదువుతారండి వచ్చిన కాలేజీ స్టార్ట్ అవ్వాల్సిన తరుణంలో కేవలం పైప్ లేదు హాస్టల్ లేదని చెప్పి మూడు కాలేజీల సీట్లు వెనక్కి పంపించి ప్రైవేట్ పరం చేసుకోండి ఈ సంవత్సరానికి కా ఈ అవసరం లేదు ఈ కాలేజీలో నేను వెనక్కి పంపించింది చంద్రబాబు నాయుడు గారు చదువుకి ఏ మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రజలందరూ తెలుసుకోవాలా చదువుకుంటేనే మన భవిష్యత్తు అనేది జగన్మోహన్ రెడ్డి గారి నినాదం అయితే చదివే అవసరం లేదంటున్నా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఏ విధంగా శిక్షించాలో ప్రజలకే వదిలేస్తున్నాము మరి ఎప్పుడు మీ మేనిఫెస్టోని మీరు అమలు చేసే దిశగా మీ మెడల్ వంచి ప్రజలకి మంచి చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది దానికి అనుగుణంగానే మీరు అది అమలు చేసేంత వరకు మిమ్మల్ని వదిలేదే లేదని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం